హలో ఆల్, అందరికీ నమస్కారం. Welcome and welcome back to my YouTube channel S N gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు మార్పులు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఇదంతా ఎందుకో మీకు అందరికీ తెలుసు కదా. యుఎస్ ఫెడ్ రేట్స్ ఇంట్రెస్ట్ బాగా తగ్గిపోయింది. అది తగ్గిపోవడం వల్ల మనకు బంగారం రేటు బాగా పెరుగుతుందని నిపుణులు అంటున్నారు. వాళ్ళు అన్నట్లుగానే ఒకరోజు పెరుగుతుంది, ఒకరోజు తగ్గుతుంది, కానీ త స్థిరంగా మాత్రం ఉండట్లే. బడ్జెట్ ప్రవేశించిన తర్వాత అరవై నాలుగు వేలకు వచ్చిన బంగారం ధర ఇప్పుడు డెబ్బై వే డెబ్బై వేలకు పైగానే సేల్ అవుతుంది మార్కెట్లో. సో ఫ్రెండ్స్, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో తెలుసుకునే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మొట్టమొదటిసారిగా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. తద్వారా ప్రతిరోజు మిస్ కాకుండా బంగారం మరియు వెండి ధరలు చూసేయచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు పది రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని డెబ్బై ఒక్క వెయ్యి నూట తొంభై రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇరవై రెండు క్యారెట్ల ఒక్క గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఏడు వేల నూట తొంభై రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. నిన్న ఈరోజు స్థిరంగానే ఉన్నాయి కొంచెం బంగారం ధర. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు పది రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని డెబ్బై ఏడు వేల ఆరు వందల అరవై రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు యాభై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఫ్రెండ్స్, వన్ కేజీ సిల్వర్ ధర కూడా అంతే. వెండి ధర వంద రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఒక లక్ష రెండు వేల తొమ్మిది వందల రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మరియు ఈ విధంగా ప్రతిరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ పొందడానికి ఈ వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్. Thanks for watching అండి. బాయ్.